భూమి మీద అనేక మంది దేవుడు మేము ప్రార్థన చేస్తున్నాము కానీ మా ప్రార్థన వినటం లేదు, మా ప్రార్థన అంగీకరించట్లేదు అంటూ ఉన్నారు. దానికి బైబిల్ చక్కటి మాట సెలవిస్తూ ఉంది. కీర్తనల గ్రంథము అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ వచనం కనుక మనం గమనిస్తే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. హల్లెలూయా. మన హృదయంలో పాపము అనే దాన్ని లక్ష్యము చేసిన ఎడల అంటున్నాడు. పాపము చేయటము కాదు, పాపము మన యొక్క క్రియల చొప్పున క్రియల ద్వారా చేయటమే కాదు, కానీ పాపము మన హృదయములో పాపమును తలంచిన ఎడల, పాపపు ఆలోచన, పాపపు చూపులు, పాపపు క్రియలు, పాపపు మాటలు, ఆ యొక్క ఆలోచన మన హృదయంలోనికి రాగానే ఆ వ్యక్తి ఖచ్చితంగా పాపములోనికి నెట్టివేయబడేటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఎందుకు దేవుడు ఒకరి ప్రార్థన విని మరి ఒకరి ప్రార్థన ఆలకించకపోవడానికి దేవుడు అన్యాయస్తుడైనటువంటి దేవుడు కానే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుడు మంచి దేవుడు, దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు ఒకరి పక్షమున ఉండేవాడు కాదు. ఆయన ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కావాలి, ప్రతి వ్యక్తి కావాలి. ఎవరైతే పాపము నుంచి దూరముగా ఉంటారో, పాపపు ఆలోచనలకు, పాపపు క్రియలకు దూరముగా ఉంటారో దేవుడు వారికి సమీపముగా ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా పాపము నుంచి, పాపపు బంధకాల నుంచి, పాపము యొక్క ఆలోచనల నుంచి బయటకు వచ్చి దేవుని నామాన్ని మహిమపరచాలి. పాపము క్రియ రూపంలో చేయటమే కాదు, హృదయములో తలంచిన ఎడల ఆయన మన యొక్క మనవిని లక్ష్యము పెట్టడు. కాబట్టి పాపము లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పాపము ఉంటే ప్రార్థన చేయలేరు. పాపము ఉంటే ఆ వ్యక్తి దేవునికి ఇష్టడుగా ఉండలేడు. పాపము తన హృదయంలో ఉంటే ఆ వ్యక్తి తన యొక్క జీవితంలో ఎదగలేడు. కాబట్టి ప్రతి విషయంలో, ప్రతి ఆలోచనలో, ప్రతి కార్యంలో, ప్రతి అడుగులో దేవుడు మనకు తోడై ఉండేలాగిన పాపపు బంధకాలను విడిచిపెడదాం. మన నోటి ద్వారా చేస్తున్నటువంటి పాపము, చూపు ద్వారా చేస్తున్నటువంటి పాపము, తలంపుల ద్వారా చేస్తున్నటువంటి పాపము, ఆలోచనల ద్వారా చేస్తున్నటువంటి పాపము, ఈ పాపపు క్రియలన్నింటినీ, పాపపు తలంపులన్నింటినీ కూడా దూరము చేసి ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఆయనకి ఇష్టలుగా మనం బ్రతుకుదాం. అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అంటూ ఉన్నాడు. ఆ వాక్యము నెరవేర్చబడాలి అనంటే, ఆయన మన ప్రార్థన లక్ష్య పెట్టాలి అనంటే, ఖచ్చితంగా మనము పాపము లేనటువంటి వారముగా ఉండాలి, పాపరహితులముగా మనం ఉండాలి. కాబట్టి ఏ విషయంలో కూడా ఎక్కడ తొట్టిల్లిపోకుండా, ఎక్కడ పడిపోకుండా, పాపపు లోనికి పడిపోకుండా, ఈ లోకము యొక్క మంట దగ్గర చలిగాసుకొనకుండా, ఈ లోకము యొక్క ఆలోచనలు తలంపులు నెట్టివేసి నేను జీవిస్తే ప్రభు అయిన యేసు కొరకు నేను జీవించాలి, ఆయన కొరకు నేను ప్రయాసపడాలి, ఆయన యొక్క విషయంలో నేను ప్రతి విషయంలో కూడా ఆయనను ఆయన నామాన్ని స్మరిస్తూ నేను ముందుకు వెళ్ళాలి. ఎక్కడా కూడా ఒకవేళ పాపము చేయవలసిన వచ్చినటువంటి అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడి నుంచి మనం పారిపోవాలి. ఇదిగో పాపము అనంటే అనేకమైనటువంటి దొంగతనము, వ్యభిచారము ఇవే కాదు, నరహత్య ఇవే కాదు, అబద్ధము ఆడుట కూడా పాపమే. సులువుగా మన నాలికను సాతానుడు స్వాధీనపరుచుకుని అబద్ధంలోనికి నెట్టివేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అబద్ధము ఆడే విషయంలో కూడా ఎక్కడా కూడా అబద్ధమునకు చోటు ఇవ్వకుండా ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి మన యొక్క ప్రార్థన, మన యొక్క ప్రభు, మన దేవుడు, మన రక్షకుడు, మన విమోచకుడు, మన ఆదరణ కర్తైన దేవుడు నిశ్చయముగా ఆలకించాలి అనంటే, లక్ష్య పెట్టాలి అనంటే, తండ్రి వద్ద ఆమెను చెప్పాలి అనంటే ఖచ్చితంగా మనము పాపము లేనటువంటి ప్రార్థన చేయాలి, పాపము లేనటువంటి హృదయముతో ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు నిశ్చయముగా మన ప్రార్థన అంగీకరిస్తాడు. హల్లెలూయా. మన ప్రార్థన అంగీకరిస్తాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు నిశ్చయముగా. అలాంటి కృప ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. తన పరిశుద్ధ వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.